అండి నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే ఇది వంకాయ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ పొడుగు వంకాయలు ఉంటాయి కదా, నల్ల వంకాయలు బ్లూ కలర్ వంకాయలతోటి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి పెద్ద తీసుకొని పొడుగు ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక అరకిలో వంకాయలు అయితే ఇలా పొడుగు ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను అనమాట, నల్లగా రాకుండా ఉంటాయి. దానికోసం అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. ఈ పోపు అయితే వేగాలి. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఫస్ట్. ఈ వంకాయ ఫ్రై ఎంతమందికి తెలుసు? నేనైతే ఎల్లుల్లిపాయ కారం వేసి చేస్తాను. ఇందులో వంకాయ ఫ్రైలో వెల్లుల్లిపాయ జీలకర్ర వేసిన కారం ఉంటుంది కదా, చాలా బాగుంటుంది ఫ్రైలో. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఏం చేసుకుందాము. ఇవి వేగిన తర్వాత అయితే వంకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ వంకాయ ఫ్రై అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట, అంత బాగుండిద్ది. ఇంకా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించిద్ది. ఒక ముద్ద ఎక్కువే తింటారు ఈ వంకాయ ఫ్రై ఎలా చేసుకున్నారంటే. ఈ ఉల్లిపాయలు కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఏగిపోతాయి. అప్పుడైతే వంకాయ ముక్కలు వేసుకుంటే వంకాయ ముక్కలు ఎక్కువసేపు పట్టవు, ఒక 5 నిమిషాల్లోనే అయిపోతుంది. ఫ్రై ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కూర చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్నారంటే తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి తొందరగానే వేగుతాయి కాబట్టి అందుకని ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకొని అందులో పసుపు అయితే వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా ఈ ఫ్రై కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడు వంకాయ ముక్కలు చిదిరిపోకుండా ఫ్రై బాగా అవుతుంది అనమాట. మూత కూడా ఏం పెట్టవసరం లేదు, ఫ్రై కాబట్టి ఇలా వేయించుకోవడం ఆయిల్లో. తర్వాత సగం ఫ్రై అయిన తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. లాస్ట్లో కారం అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ కారంలోకి నేను ఒక 3 టేబుల్ స్పూన్లు కారం తీసుకొని అందులో ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకుంటా అనమాట నేను. అది ఫ్రైలోకి ఎల్లుల్లిపాయ కారం చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఈ వంకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇలా తిప్పుకుంటా ఉండ, ఎక్కువ బాగా తిప్పకూడదు, ఎందుకంటే ముక్కలు చిదిరిపోతాయి కాబట్టి. ఇప్పుడైతే మెల్లిగా కదిలించుకుంటా ఉండాలి, అడుగు మాడకుండా. వంకాయలో కూరగాయలన్నిటిలోకి రారాజు వంకాయే కాబట్టి వంకాయ కూర చాలా టేస్టీ, ఎలా వండుకున్నా సరే చాలా బాగుంటుంది.
హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే ముక్కలు చిదిరిపోకుండా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే సగం వేగినాయి కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకున్నామంటే ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముక్కలకి పడుతుంది సాల్ట్ కూడా. లాస్ట్లో కారం అయితే వేసుకోవాలి. Simple and easy process. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే వేగిపోయింది చాలా వాటికి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే కరగదు కాబట్టి సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ కూరల్లోకి, ఫ్రైల్లో కానీ ఎప్పుడైనా సరే ఆయిల్ శనగ నూనె కానీ వాడుకుంటే కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఎప్పుడు శనగ నూనె వాడతాను అనమాట కర్రీస్కి. చాలా బాగుంటుంది కర్రీ, టేస్ట్ వచ్చింది మనకి, బాగుంటుంది అనమాట. స్మెల్ కానీ శనగ నూనె వాడటం వల్ల కర్రీస్ తింటుంటే ఇంకా బాగుంది అనమాట. దీని ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది కానీ అన్నంలో వేసుకొని కలుపుకుంటే చాలా బాగుండిద్ది. ఈ ఎల్లుల్లిపాయ కారం అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాను నేను. ఇలా అయితే ఉందన్నమాట. ఈ కారం అయితే ఇందులో కానీ ఉత్తి కారంలో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా సూపర్ ఉంటుంది అనమాట ఎల్లుల్లిపాయ కారం ఇది. ఇదైతే 3 టేబుల్ స్పూన్లు కారం అయితే తీసుకున్నాను నేను. ఇందులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేయడం వల్ల అంత ఎక్కువగా కనబడుతుంది, కానీ కర్రీలో కరెక్ట్గా సరిపోయింది కారం కూడా. మంచి టేస్టీగా చాలా అంటే చాలా బాగుంది కర్రీ. చిన్న లైక్ ఉండి చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. చిన్న లైక్ ఇచ్చారంటే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ ఉన్న ఫ్రీ టైంలో నా వీడియో చూడండి. తప్పకుండా నా రెసిపీస్ నచ్చుతాయి అని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కాబట్టి నచ్చుతుంది అని చూస్తున్నారని అనుకుంటున్నాను నేను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ అండి. నాకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అయిపోయింది. కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామంటే 2-3 నిమిషాలు అదంతా ముక్కలు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఫ్రైగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు అయితే ఇలా ఫ్రై అయినాయి. ఈ వంకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం. ఉత్తి కూర అయినా తినొచ్చు, అంత బాగుండిద్ది అనమాట. అయితే ఇలా ఉంది కర్రీ, అయితే ఇలా ఉంది. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఎవరైనా చేసేసుకోవచ్చు ఈ వంకాయ ఫ్రైని. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చిన్న లైక్ ఇండి అబ్బా, మీ లైక్లే నాకు చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. అయిపోయిందండి, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. బాయ్ అండి, నమస్తే.